నాన్న ఎన్టీఆర్ వార్ 2 టీజర్ అదరగొట్టాడు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ఉపాసన. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రామ్ చరణ్ వైఫ్ ఉపాసన గురించి మనందరికీ తెలిసిందే. తన బిజినెస్ మైండ్, తను ప్రతి బిజినెస్లో కూడా రాణిస్తూ ఉన్నారు. ఇక మెడికల్లో మరి అపోలోలో ఉండి మేనేజ్మెంట్ చేస్తూ ప్రతి ఒక్కరు కూడా హెల్పింగ్ చేస్తూ ఉంటారు ఉపాసన. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్తో మంచి సన్నిహిత సంబంధం కలిగి ఉంది. ఎందుకనంటే RRR నుంచి జూనియర్ ఎన్టీఆర్ అదేవిధంగా రామ్ చరణ్ ఫ్యామిలీలు చాలా చాలా బాగా కలిసి ఉంటాయి. రామ్ చరణ్ బర్త్డే విషయంలో కూడా జూనియర్ ఎన్టీఆర్ చాలా ముందుగా వెళ్తూ తనను విష్ చేయడం, మరి ఫ్యామిలీని కూడా ఎంటర్టైన్ చేయడం చాలా ఆనందం అనిపించింది అంటూ కూడా ఉపాసన ఎన్నో సందర్భాలలో మాట్లాడుకొచ్చారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ అన్నయ్య టీజర్ని అయితే చూశాను, చాలా చాలా అద్భుతంగా ఉంది. వార్ 2లో ఇంత స్మార్ట్గా ఉంటాడని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఆ సినిమా మంచి సక్సెస్ని అందుకోవాలి. అన్నయ్యది ప్రతి సినిమా నేను చూస్తూనే ఉంటాడు. ప్రతి సినిమాలో తన గెటప్లు వేరువేరుగా ఉంటాయి, డైలాగ్స్ చాలా బాగుంటాయి. ఈ టీజర్లో కూడా తన యొక్క మరి స్టైల్ అయితే చాలా చాలా బాగుంది. ఈ సినిమా మంచి సక్సెస్ని అందుకోవాలి అని చెప్పి నేను కోరుకుంటున్నానంటూ కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడారట ఉపాసన. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.